శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ ఏక్నాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం పద్నాలుగు. గురు జనార్దులను సతీ సమేతంగా దర్శించుట. ఏక్నాథ్ మహారాజ్ వారు తమ నిత్య కృత్యాలతోనూ ప్ర ప్రవచనాలతోనూ క్షణం కూడా తీరిక లేకుండా ఉన్నారు. సద్గురునాథుని దర్శనం మనసు కోరుచుండగా అదే సమయానికి వారి నుంచి రమ్మని అనుమతి కూడా లభించింది. గిరిజాబాయితో సంప్రదించి ఉద్ధవుడనే శిష్యునికి ఇంటి పనుల, దైవారాధనలు, నిత్య నివేదనలు అన్నీ అప్పగించారు. ఉద్ధవుడు అన్నీ చేయగల సమర్థుడేనని మంచి నమ్మకముంది. భార్యాభర్తలు ఇరువురు దేవగిరికి గురుదర్శనానికై బయలుదేరినారు. మార్గంలో శ్రీ ఏకనాథులు తమ బాల్యమందు భగవంతుని గూర్చి పడిన తపన, తనకు మార్గదర్శనం చేసిన వృద్ధుడు సాక్షాత్ శ్రీహరియే. సద్గురుదేవులు జనార్దన్ పంత్ వారు తనను ఆదరించుట, శిష్యునిగా అంగీకరించుట, వారి ప్రేమానురాగాలు తల్లిదండ్రులు లేని తనకు ఎంత ఆశ్వాసమిచ్చినాయో ఆ విశేషాలన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వివర్ వివరిస్తూ ప్రయాణించారు. ఇంకా ఇలాగా చెప్పారు గిరిజాబాయి, మా గురుదేవులు కర్తవ్య నిష్ఠాపరాయణులు, శ్రీ దత్తస్వామి స్వయంగా ఎంచుకున్న శిష్యులు. వీరి ప్ర ప్రార్థన లేకుండానే శ్రీ దత్తాత్రేయులు రెండవ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి దర్శనమును అనుగ్రహించారు. నరసి నృసింహవాడికి అమాంతంగా యోగశక్తితో తీసుకుపోయి అక్కడ శక్తిపాతం చేసి బ్రహ్మానుభూతిని ప్రసాదించారట. తర్వాత జీవితమును యోగమయంగానే గడపమని ఆదేశించారట. శ్రీ దత్తస్వామిని దర్శించిన వారెవ్వరికైనా ఈ భూమిపైన జీవించాలని అనిపించదు. కానీ ఆయనే జగద్గురువు కావున గురువాజ్ఞ లేకుండా ఏ భక్తుడు గాని శిష్యుడు గాని స్వయం నిర్ణయాలు తీసుకొనకూడదు. కావున ఆయన ఆజ్ఞలను శిరసా వహిస్తూ లోకహిత కార్యాలను చేస్తూ జీవితాన్ని లోకానికి అంకితం చేయాలి. శ్రీ దత్తాత్రేయులు ఈ లోకానికి తాను దత్తమైన అయినారు కాబట్టి ఆయనకు దత్తమైన వారిని కూడా ఈ లోకానికి దత్తం చేస్తారు. ఇది ఒక దివ్య ప్రణాళిక. శ్రీ దత్తాత్రేయ తత్వము ఎంత సులభ గ్రాహ్యమో అంత అగాధం కూడా అని గిరిజాబాయితో చెప్పారు. ఏక్నాథ్ మహారాజు తమ తమ భార్యతో ఈ విధంగా మార్గాయానం తెలియకుండా మార్గాయాసం తెలియకుండా ఉండగలందులకై శ్రీ దత్తకథల్ని చెప్పుచున్నారు. ఆమె కూడా నాథ్ గారితో గృహస్థ ధర్మాచరణలో ఉన్నప్పుడు పనుల ఒత్తిడి ఒత్తిడితో ఆయన ప్రవచనములు వినలేకపోయింది. కావున ఇప్పుడు చాలా ఉత్సాహంగా నాథ్ మహారాజ్ వారు చెప్పుచున్న విషయాలను శ్రద్ధగా వింటున్నది. శ్రీ దత్త మహారాజ్ యొక్క లీలలను ఇంకను వివరించమని కోరింది. సత్కాలక్షేపం అవుతుందని శ్రీనాథ్ మహారాజ్ వారు శ్రీ దత్త లీలల్లో అద్భుతమైన జంభాసుర సంహారంను చెప్పసాగారు. జంబాసురుడను వాడు ఇంద్రుని రాజధాని అమరావతిపై దండెత్తి సింహాసనంపై నుంచి ఇంద్రుని లాగి పడవేసి నీకు దిక్కున్న చోట చెప్పుకోమన్నాడు. ఇంద్రునితో పాటు సకల దేవతలకు ఇక్కట్లొచ్చినవి. గురుదేవుడైన బృహస్పతిని శరణు పొందారు. ఆయన ప్రస్తుత పరిస్థితుల్లో శ్రీ దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపుడు కనుక నీవు ఆయన్ను శరణు పొందు, ఆయన తప్ప మరెవ్వరూ నిన్ను రక్షించలేరని చెప్పారు. ఆయన సహ్యాద్రి పర్వత ప్రాంతంలో ఉంటాడు.
ఆయన గొప్ప మాయావి, అంత సులభంగా నీకు దొరకడు. నిర్భీతితో, నిశ్చల మనస్సుతో, దృఢభక్తితో మాత్రమే నీవు ఆ కార్యం సాధించుకోవాలని బోధిస్తారు. ఇంద్రుడు బహుజాగ్రత్తగా సహ్యాద్రి పర్వత ప్రాంతంలో వెదికి పెట్టకేలకు శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని దూరం నుంచి చూస్తాడు. ఆ సమయంలో ఆయన అనేక మంది స్త్రీలతో క్రీడిగా క్రీడిస్తున్నట్టు దర్శనమైంది. జంబాసురుడేమో అంత బలశాలి, ఈ దత్తుడేమో ఇంత సుకుమారుడుగా కనిపిస్తున్నాడు. అసుర సంహారం చేయగలడా అని సందేహం కలిగింది. ఒక్క క్షణం అలాంటి ఆలోచన రావటం అంతలో నారద మహర్షి వచ్చి సందేహించక శరణు కోరడ కోరమనడము జరిగింది. శ్రీ దత్తస్వామి నిజంగానే దయాళువు కావున ఇంద్రుని మొదట ఇంద్రుని మొదట నిరాకరించిన ఆయన నిరాకరించిన ఆ ఎస్ ఎసరుని నిర్జించేందుకు అనుమతిస్తారు అనుమతినిస్తారు. జంబాసురుడు ఇక్కడ ఇంద్రుని వృత్తాంతం తెలుసుకుని వచ్చి చూచి శ్రీ దత్తుని మాయాశక్తి అయిన అనఘామాతను చూచి మోహిస్తాడు. శ్రీ దత్తస్వామి తన చూపులతోనే వాని సర్వశక్తులు హరించగా నిర్వీర్యుడై జీవితం చాలిస్తాడు జీవితం చాలిస్తాడు జంబుడు. ఇది అత్యద్భుతమైన కథ. ఇది అందరి జీవితాలకు అన్వయించుకోవలసిన ఆధ్యాత్మికమైన అంతరార్థము. దీని యందు ఇమిడి ఉన్నదని చెప్పారు. గిరిజాబాయి ఆశ్చర్యంతో, స్వామి, ఆధ్యాత్మిక అన్వయం నాకెలా కుదురుతుంది? దయతో తమరే విడవరిచి చెప్పండి అని కోరింది. అప్పుడు నాథ్ మహారాజ్ ఇలా చెప్పారు. శ్రీ దత్తస్వామి నివాసం సహ్యాద్రి అనగా కొండంత సహనం కలిగి ఎవరు ఉంటారో వారి హృదయమే దత్తుని నివాసము. మన శరీరంలో సప్తచక్రాలున్నాయి. ఆ చక్రాలన్నీ శ్రీ దత్తశక్తితోనే సక్రమంగా పనిచేస్తున్నాయి. అదే ఆయన స్త్రీలతో క్రీడించు దృశ్యము. అనగా వాటన్నింటికీ ఆ దేవుని స్పర్శతోనే శక్తి వస్తుంది. ఈ శరీరంలోని ఇంద్రియాలన్నింటికీ మనస్సు ఆధిపత్యం వహిస్తుంది. అదే ఇంద్రుడు. ఏ జీవునికైనా అహంభావం మిక్కిలిగా కలిగినప్పుడు మనసు యొక్క నియంత్రణను ధిక్కరిస్తాడు. దానిని అదుపులోనికి తేవాలంటే మూలపురుషుడైన శ్రీ దత్తుని శరణు పొందాలనేది దీనిలోని రహస్యం. అంతేకాక ఈ జీవుడి శరీరాన్ని వదిలివేసిన అనఘామా అనఘామాతయే తిరిగి జీవుడిని మరొక శరీరంలో ప్రవేశపెడుతుందని బోధిస్తున్నారు. ఆయన కథ ఆపి తన్మయత్వంలో నుండి బయటకు వచ్చి ఆమె వంక చూడగా గిరిజాబాయి నిద్రలో ఉండటం గమనించారు. ఆహా శ్రీదత్త, గురుదత్త, ఏమిటయ్యా నీ లీల అనూహ్యం కదా! నీ లీలలకు అంతులేదు. ఎవరికి ఏ సమయంలో ఎంతవరకు ఏ విధంగా తెలపాలో నీ నిర్ణయంతోనే తెలుపుతావు. నేనెవరిని నీ నీ లీలలు తెలపగా అఘటన ఘటనా సామర్థ్యమంతయు ఎక్కడైనా నీదే కదా. దేవాది దేవా, మహామహిమాన్వితులైన వార వారలే తబ్బిబ్బు పడి పడినారు. నీదు మహిమలు తెలియగా తెలియగా తరమా? ఇలలోనూ నీవే స్వయంగా తెల్పలే తెల్పవలే కదా అని ద శ్రీ దత్తుణ్ణి స్మరించుకున్నారు. అలా ప్రయాణించి బండిలో ఇరువురు దేవగిరి దుర్గానికి చేరుకున్నారు. సద్గురుదేవులు శ్రీ జనార్దన్ పంత్ వారికి వీరు వస్తున్న విషయం మానసికంగా దర్శనమైంది. నూతనంగా వచ్చిన దంపతుల నమస్కారాలు అందుకుని ఆశీర్వాదాలు ఇచ్చారు. తర్వాత అందరికీ స్నానానుష్ఠానాలు అనంతరము మృష్టాన్న భోజనము ఏర్పాటు చేసినారు. ఆ పైన తీరికగా సద్గురుదేవులు నాథ్ మహారాజ్ వారి నిత్య కార్యక్రమాల గురించి ప్రశ్నించి తెలుసుకున్నారు. నిరంతర శ్రీ భాగవత ప్రవచనములు జరుగుచూ ఉన్నవని విని అపార సంతోషాన్ని పొందినారు. తప్పక మరాఠీలో భాగవత గ్రంథ రూపమున రచించబడవలెనని ఆదేశించినారు. ఏకనాథులు ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళగానే తప్పక రచన సాగించదనని గురుదేవులకు ప్రణమిల్లినారు. ఆనందంగా ఒక వారం రోజులు దుర్గం పైననే ఏకనాథుల చేత భాగవత ప్రవచనం చేయించారు. ప్రతి చిన్న సంఘటనను శ్రీ ఏకనాథుల వారు బాహ్యార్థము, అంత అంతరార్థము, సూక్ష్మార్థము, రహస్యార్థములు వివరిస్తూ ఉండగా సద్గురునాథులు ఆనందలోకాలలో విహరించేవారు. శ్రీ దత్తాత్రేయుల వారి ఆశీస్సులు నీకు పుష్కలంగా ఉన్నాయని దీవించి దంపతులకు నూతన వస్త్రాభరణమును ప్రసాదించి వీడ్కోలు పలిపినారు. సద్గురుదేవుల పాదారవిందములకు మొక్కుచుండగా నాథ్ మహారాజు వారికి కన్నీరు ఆగలేదు. అట్లే కన్నీటితో పాదాభిషేకం చేస్తుంటే గురుదేవుల కన్నుల నుంచి రాలుతున్న ఆనంద బాష్పాలు ఆయన తలపైన అక్షంతల అక్షతల వలె పడుచుండెను. నాథ్ మహారాజును లేవదీసి గురుదేవులు ఆలింగనమనర్చుకున్నారు. ఇది ఆ యొక్క అనిర్వచనీయానందకర సన్నివేశము. మరలిపోవుటకు మనసు రాకున్నదని చెప్పుటకు గొంతు గద్గదమై మాట పెగలే రాకున్నదని నాథ్ మహారాజు తొట్రుపాటు పడుచుండగా గురుదేవులు ధీర గంభీరులై, నాథ్, మనము మనమున్న మనము ముందున్నది దత్త ద మన ముందున్నది దత్త దత్తాదేశమే. అది ఏ కర్తవ్య పాలనమో ఈ విషయం మరవవద్దు. ఏది ఏమైనను ధైర్యంతో జీవితంలో సాధించవలసినంత మేరకు సాధించవలేను. సకలము దత్తస్వామి ఆధీనమే. మనము నిమిత్త మాత్రులమేనని జ్ఞాపకం ఉంచుకునుము. మిన్ను విరిగి మీద పడినను చలించరాదు. స్థితప్రజ్ఞుడై అశేష జనావళికి ధైర్యమును ప్రసాదించి దైవ నిష్ఠాపరులుగా మార్చవలే. ఆ పైన దైవ కార్యమును దైవమే నిర్ణయించుకొనగలడు. ఆయన యొక్క దివ్య ప్రణాళికలలో మనము పాత్రదారులము. సూత్రధారి ఆయనేనని నిస్సంకోచంగా నమ్మి ముందుకు సాగుమని జీ దీవించెను. సకల నేత్రాలతోనే గురు శిష్యులు ఇరువురు వీడ్కోలును క్షమించాలి సజల నేత్రాలతోనే గురు శిష్యులు ఇరువురు వీడ్కోలును తీసుకునిరి. ఏకనాథ మహారాజ్ ధర్మపత్ని గిరిజాబాయితో పాటు తిరిగి పైఠాన్కు చేరుకున్నారు. సద్గురునాథుని కలయికతో చిన్న నాటి మధుర స్మృతులు సంతోషాన్ని వీడ్కోలు కాస్త విచారాన్ని కలిగించింది. అయినా గురుదేవుల ఆజ్ఞ మిన్ను విరిగి మీద పడినా చలించకూడదు. ఇది దత్తస్వామి వారి ఆజ్ఞ అన్నారు. ఇదే తన జీవితానికి ఆదర్శం. భాగవతంలోని ధర్మ సూక్ష్మం కూడా ఇదే కదా. తన జీవితమే భాగవతంగా మారాలి, పరమాత్మకు అంకితం చేయాలి. అప్పుడు అన్ని విధాలా దీనిని సురక్షితం చేసి జనహితానికి ఉపయోగపడతాడు భగవంతుడేనా అని ఆదేశించాడు.
భాగవత గ్రంథ రచన ప్రారంభం. ఇలా దృఢ నిశ్చయం చేసుకుని దైనందిన కార్యక్రమాల్లో నిమగ్నమైనాడు. గిరిజాబాయి కూడా తన వంట ఇంటి పనులలో మునిగిపోయింది. నిత్యం వేకువనే లేచి గోదావరిలో స్నానము, దైవ పూజలు, కొంతసేపు దీనజన సేవ, తర్వాత భాగవతమునకు వ్యాఖ్య మరాఠీలో వ్రాయుట ప్రారంభించారు నాథ్ మహారాజు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. రచన అద్భుతంగా సాగుతుంది. అపారమైన సహనము, అక్రోధము, అమాన్వితము, అదంభిత్వము, త్యాగము, సత్యము, శౌచము, అపరిగ్రహము, దానము, శమము, దమము, బ్రహ్మచర్యము అనగా సదా బ్రహ్మమును భావించుచు చరించుట, ఇవన్నీ తపస్సులోని భాగాలే. తాపమును పోగొట్టు పోగొట్టున్నది తపము. అట్లా ఆచరించు వ్యక్తి యొక్క సకల పాపములు ప్రక్షాళనమగును. సూర్యుని వేడి తగిలి మంచు కరిగి నీరై తర్వాత ఆవిరయ్యి మేఘముగా మారును. అట్లు మేఘముగా మారి విశ్వాంతరాళాలలో తిరుగుచూ వర్షముగా వర్షించినప్పుడు అనేక నదులు, వాగులు వంకలుగా ప్రవహించును. అనేకమైన జీవరాశులకు దాహము తీర్చును. ఆహార సమృద్ధికి తోడ్పడును. అందువలన సృష్టికెంతో మేలు కలుగును. అట్లే మానవుడై పుట్టి భగవద్భక్తి చేత పాప పాప ప్రక్షాళనము బుద్ధిపూర్వకంగా చేసుకునవలసి ఉన్నది. దానికి ఒకటే ఉపాయం ఇట్లు ఉదహరించారు. హరిబోలాగాత హరిబోలా ఖాత సర్వకార్యకరిత హరిబోల హరిబోలా భాండాత హరిబోలా కాండాత ఉఠత వయసత హరిబోల. ఇది ఏ అద్భుతమైన ఉపాయం. ఎవరైతే పాడుచూ ఆహారం తినుచూ సకల కార్యములను చేసుకొనుచు పోరాటం చేసినా ఆరాటపడుతూనైనా లేస్తూ పడు కూర్చుంటూ కూడా హరినామస్మరణము చేయుట ఏ పాప ప్రక్షాళనకు ఉపాయమని వ్రాసినారు. ఏ రోజుకు ఆ రోజు వ్రాసిన భాగవత భాగవత కథలను బర్నాడు సత్సంగంలో అందరికీ వినిపిస్తూ ఆనందిస్తూ ఉన్నారు. ఇలా జరుగుచుండగా భగవంతుని సృష్టిలో సర్వులు సమానమేనని ఏక్నాథ్ గారు ప్రవచనం చెప్పటం మాత్రం తోటి బ్రాహ్మణులు ఎవ్వరూ ఒప్పుకొననే ఒప్పుకునేవారు కాదు. బ్రాహ్మణుడై ఉండి బ్రాహ్మణుల పద్ధతులను ఆచారాలను చులకన చేసి మాట్లాడుతున్నాడు ఏకనాథుడు. బ్రాహ్మణులంటే అందరూ బ్రహ్మజ్ఞానులై ఉండాలంటాడు. ప్రతి వాడు బ్రహ్మజ్ఞాని అయిపోతే ఇక సంసారాలు ఎవరు చేయాలి? అడవులు పట్టుకుని తిరుగుతూ జ్ఞానులై ఉంటే సరిపోతుందా? యజ్ఞాలు, వైదిక కర్మలు అన్నీ ఎవరు చేయిస్తారు? ఇక పైన ఏకనాథుడు చెప్పే భాగవతానికి అర్థం లేదు. అంతా వ్యర్థ ఫలా ప్రలాపాలు చేస్తుంటాడు. ఇది ఊరి వారందరినీ ప్రోగు చేసుకోవటానికి పనికి వచ్చేదే గాని కర్మలు తొలగించటానికి మనం చేసే ప్రాయశ్చిత్తాల సాటి అవుతుందా అని ఒక ఆయన అంటే, మరొక ఆయన మన సంస్కృత భాగవతానికి అతగాడు మరాఠీలో తర్జుమా చేస్తూ వ్యాఖ్య కూడా వ్రాస్తున్నాడట. వేదవ్యాసుడు వ్రాసిన దానికన్నా గొప్ప గొప్ప అర్థాలు వ్రాస్తాడా ఈ మనగాడు? అదేమంటే అందరికీ సులభంగా అర్థమయ్యేటట్లు భాష ఉండాలి అంటాడు. మనం సంస్కృత శ్లోకాలు చదివి అర్థం మామూలు భాషలో చెప్పటం లేదా? ఇదేదో కొత్త ప్రయోగం చేస్తున్నట్లు నాటకం చేస్తున్నాడు. మరొక ఆయన మీరనుకున్నట్లు అతడు చేస్తున్న పని పేరు ప్రఖ్యాతుల కొరకు కాదులే, అది ప్రజాదరణను పొంది తీరుతుంది. మనం ఇంతకాలం భాగవతం సంస్కృతంలో చదువుతున్నా అది అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా కృషి చేయాలని మనకు తోచలేదు కదా.
మనం చెయ్యలేని పని అత అతడు అతగాడు చేసి చూపిస్తున్నాడు. మనం గర్వించదగిన విషయం ఇది. ఈ గ్రంథ ప్రాచుర్యంతో పాటు మన గ్రామ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి, చిరస్థాయిగా చరిత్రలో నిలబడతాయి. మనము అతని పట్ల అనవసరంగా అసూయ ద్వేషాలు పెంచుకోరాదని ఒక పెద్ద ఆయన సూచించాడు. ఆయన సలహాలు మిగిలిన వారెవ్వరికీ నచ్చలేదు. ఏకనాథుడు భంగపడేటట్లు చేయటానికి అనేక ప్రయత్నాలు చేయటం ప్రారంభించాడు ప్రారంభించారు. సహనానికి పరీక్ష. విఫలమైన బ్రాహ్మణుని రెట్టింపు ఫలితము. ఒకనాడు పరాయి గ్రామం నుంచి ఒక బ్రాహ్మణుడు వచ్చి బ్రాహ్మణ సంఘం వారిని కలిసి తన సమస్య గురించి ఇలా చెప్పాడు. నా కుటుంబం పేద కుటుంబం. ఎట్లాగో పాట్లు పడి మా పిల్లలకు సంబంధం కుదుర్చుకున్నాను. పెళ్లి చేయాలి. తమ సంఘం వారందరూ కలిసి ఏదైనా ధన సహాయం చేయాలి అని కోరి ప్రార్థించాడు. అప్పుడు ఒక ఆయన ఆ బ్రాహ్మణితో, నీ కూతురి పెళ్లికి నేను రెండు వందలు ఇస్తాను, కానీ నీవు ఒక మంచి పని చేయాలి. ఆ పని పూర్తయితే తక్షణమే నీకు పై పైకం చేతిలో పెడతానన్నాడు. ఏం పని చేయాలో, అదేమైనా బరువు మోసేది కాదు కదా అని భయపడుతూనే చెప్పండి, నేను ఏం చేయగలనో లేదో చెప్తాను అన్నాడు. ఆయన్ను కంగారు పడే పనేమీ లేదని ఇవి చెప్పి ఆ బ్రాహ్మణుడు ఇలాగన్నాడు. మా గ్రామంలో ఏకనాథుని అని ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు అనగానే ఆ బ్రాహ్మణుడు, అయ్యా నేను పేరు విని ఉన్నాను, ఆ ఆయన మహాభక్తుడట, ఆయన దర్శించుకోవాలని కూడా ఎంతో కాలంగా అనుకుంటున్నాను అన్నాడు. ఆగవయ్యా, పూర్తిగా నన్ను చెప్పనీయవేమి? సరే, ఆయనను గురించి విన్నావుగా, అదో అదిగో దూరంగా కనపడేదే ఆయన ఇల్లు. సరిగా నేను చెప్పే విషయము మన మధ్య జరిగే ఒప్పందము చెవికెక్కించుకో. ఈ ఆ ఏకనాథునకు కోపమే రదట, అతి శాంతమూర్తి అట, అందరూ చెప్పుకుంటుంటారు. కాబట్టి నీవేం చేస్తావో నాకు అనవసరం, అతనికి కోపం చెప్ తెప్పించాలి. నీవా పని చేస్తే నీకు ఇస్తానన్న రెండు వందలు వెంటనే ఇచ్చేస్తాను అన్నాడు. ఇది విన్న కొత్త బ్రాహ్మణుడు, అమ్మయ్యా ఇంకేదో బరువు పని అని అనుకున్నాను, ఇంతే కదా, ఎవరినైనా శాంతింపజేయాలంటే కష్టం, కానీ కోపం తెప్పించాలంటే అదెంత పని, క్షణాల మీద ముగించుకుని వస్తాను అని చెప్పి గబగబా ఏకనాథన్ గారింట్లోకి సరాసరి వచ్చేశాడు. రావడమే తడువుగా ఏకనాథ్ గారు అంటూ పూజాగృహంలో పూజ చేసుకుంటున్న ఏకనాథ్ గారి ఒళ్ళో కూర్చున్నాడు. కాళ్లకున్న చెప్పులు చూచారు ఏకనాథ్ గారు. వెంటనే భార్యతో, గిరిజాబాయి, నా స్నేహితుడు కృష్ణ నన్ను చూడాలనే ఆపేక్షతో చెప్పులు విప్పాలనే సంగతి కూడా మర్చిపోయి వచ్చేశాడు. మధురపానీయం తీసుకునిరా, పాపం చాలా అలసి ఉన్న అలసి ఉన్నాడంటూ ఆదేశించారు. ఇదిగో తెస్తున్నాను అంటూ ఆ మహాస్వ సాధ్వి గ్లాస్తో పానకం తెచ్చింది. నూతనంగా వచ్చిన బ్రాహ్మణుడు ఈ మహాత్ముడిని ఏనాడు ఈ మహాత్ముడిని ఏనాడూ చూడలేదు. పరిచయం లేని తనను పేరుతో సంబోధించాడు. చా అతను చాలా గొప్ప తప్పు చేశానని సిగ్గుతో తటాలన బయటికి పోయి చెప్పులు విప్పి మరి వచ్చాడు. వారిచ్చిన పానకాన్ని త్రాగాడు. అలాగే సత్సంగం వినే టైంకు కొందరు వ్యక్తులు రాగా ఆనాడు కుచేలోపాఖ్యానం చక్కగా వర్ణించి ప్రవచనం చెప్పారు ఏకనాథులు. అందులో శ్రీకృష్ణునికి సుధాముడు నిజంగా చిన్ననాటి స్నేహితుడు, సహాధ్యాయిగా గురుకులంలో బలరామకృష్ణులు ఉన్నప్పుడు ఇతను కూడా ఉన్నారు. అటువంటి వాడు కృష్ణ దర్శనానికి వస్తే కృష్ణుడు ఎంతో గొప్పగా ఆదరించి పాదపూజలు చేసి మర్యాద చేసి నూతన వస్త్రాలు ధరింపజేసి మృష్టాన్న భోజనాన్ని పెట్టించాడు. అతడు జాగ్రత్తగా తన ధోవతి కొంగున మూటగట్టుకుని తే తెచ్చిన అటుకులను కోరి మరీ తిన్నాడు. తిరిగి కుచేలుడు తన ఇంటికి పోతానని ప్రయాణమైన సమయంలో అతన్ని చింకి బట్టలే కట్టుకుని పొమ్మని, అదియే అతనికి శ్రేయస్కరమని సూచించి పట్టుబట్టలు ఆభరణాలన్నీ విడిచిపెట్టమన్నాడు. కుచేలుడు అది కూడా తన మంచికే అనుకున్నాడు. ఈ రాజా ప్రసా ప్రాసాదము ముందర తాను మొదట వచ్చినప్పుడు తనను అవమానపరిచిన ద్వారపాలకులు ఇప్పుడు తానేదో అపహరించుకుని పోతున్నట్లు భావించి బాధించవచ్చు. కాబట్టి నేను ఎట్లు వచ్చితినో అట్లే పోవటం మంచిదని నిర్ణయించుకుని శ్రీకృష్ణుని సలహాను పాటించి యథాప్రకారం తన దోవతినే తాను ధరించి వీడ్కోలు తీసుకుని పోయాను. కుచేలుడు నడిచి నడిచి తన గ్రామం చేరుకుని తాను నివసించు వీధికి పోయి చూడగా తన గృహం కానరాలేదు. పొరపాటున వేరే వీధికి వచ్చారేమోనని భావించి మరొక వీధికి పోచుండగా అతని భార్య వామాక్షి పరుగున బయటకు వచ్చి చేయి పట్టుకుని, నాథ, ఇదే మన ఇల్లు రమ్మనగా ఆమెను కూడా సుధాముడు గుర్తించలేకపోయాడు. ఒంటి నిండా నగలు, పట్టు జలతారు నేసిన చీరలో లక్ష్మీదేవి వలె మెరిసిపోతున్న ఆ వనిత ఎవరో పరాయి స్త్రీ అని భావించి, తల్లి, నా పేరు సుధాముడు, శుద్ధి శ్రోత్రియ బ్రాహ్మణుడు, నీవెవరవని నీవెవరవని ఎంచి పొరబడినావో, నా భార్య పేరు కామ్ వామాక్షి, నీవెవరు తల్లి అనుచు చెయ్యి వదిలించుకున్నా వదిలించుకొనుచుండా స్వామి, నేను మీకు వామాక్షినే, ఇది మన ఇల్లే అనగా ఆయన ఆశ్చర్యంతో, ఇది ఇల్లు కాదు, మహాసౌధం, ఇది శ్రీకృష్ణుని నిలయం. ద్వారకలో నేను చూచిన దాని వలె ఉన్నది. నేను కృష్ణ నామస్మరణంలో దారి తప్పి తిరిగి ద్వారకకే చేరినానేమోనని తిరిగి పోవ ప్రయత్నిస్తున్నానని సుధాముడు అన్నాడు. అప్పుడు వామాక్షినాథ, తమరు శ్రీకృష్ణుని ప్రార్థించినందువలన మనకు ఆయన అనుగ్రహించిన సంపద ఏదంతా, లోనికి రమ్మనగా సుధాముడు, నేను శ్రీకృష్ణుని సంపద కొరకు ప్రార్థించను లేదు, ఆయన వరం ఇయ్యనూ లేదు. ఒక బాల్య స్నేహితుడిగా నన్ను ప్రేమతో అక్కును చేర్చుకున్నాడు, సంతోషంతో పొంగిపోయినాడు, నాకు చేయతగిన మర్యాదలు చేశాడు. కానీ ఈ సంపద విషయం ఏమీ ప్ర ప్రస్తావించలేదే. ఈ సంపదతో నాకేం పనిలేదు. ఈ రావి చెట్టు క్రిందనే నేను హాయిగా ఉంటాను. మీరంతా ఆ సౌధంలోనే ఉండండి అని మొండిగా ఇంటి ముందున్న రావి చెట్టు క్రింద కూర్చున్నాడు. వామాక్షికేమి తోచక లోనికి పోయి కృష్ణ పరమాత్మకు మొరపెట్టుకుంది. హే ద్వారవా ద్వారకావాస, భక్త హృదయ నివాస, నాకిదేమి పరీక్ష తండ్రి? నా భర్త చెట్టు క్రింద ఉంటే నేనెలా ఈ సౌధంలో ఉండగలను? ఈ సమస్యను నీవే పరిష్కరించాలి. ఈ వైభవమంతయు నీ ప్ర ప్రసాదమని చెప్పినా నమ్మటం లేదు, నీవే చెప్పాలి అంటూ ప్రార్థన చేసింది. శ్రీకృష్ణ పరమాత్మ సతీ సమేతంగా అక్కడ ప్రత్యక్షమయ్యి, సుధామ, నేను నిన్ను రిక్తహస్తాలతో పంపడం చూచి రుక్మిణి సహించలేకపోయింది. మనకింత సంపద కలిగి ఉండి ఆ బ్రాహ్మణ్ణి అలా పంపటం న్యాయమా అంటూ నాతో కల కలహించింది. అందుకని ఆమె సంతృప్తికై ఈ ఐశ్వర్యమంతా మీకు కలగాలని సంకల్పించానయ్యా. అంతేకాక వామాక్షి పంపిన అటుకులు నీవు శ్రద్ధగా తెచ్చినావు తెచ్చిచ్చావు కదా, ఆ ప్రసాదం తిన్నందుకు ప్రతిఫలంగా ఈ ప్రసాద ఈ ప్రసాదం ఇవ్వగలిగాను. నీవు అంగీకరించక తప్పదు. నా యందు నీకు నిజంగా అనురాగమే ఉంటే ఈ ఐశ్వర్యాన్ని దైవప్రసాదంగా అనుభవించవలసిందిగా కోరుచున్నానని శ్రీకృష్ణుడు స్నేహపూర్వకంగా మాట్లాడగా సుధాముడు శ్రీకృష్ణునితో సౌధంలోకి వెళ్ళాడు. ఏకనాథ్ మహారాజ్ వారు కథ ముగించి హారతిచ్చారు. తీర్థప్రసాదాలు అందరికీ పంచిన తర్వాత ఒక్కొక్కరుగా తమ సమస్యలు బాధలు చెప్పుకుంటూ ఉంటే వారందరికీ హరినామస్మరణతో నివారణ చేసి పంపించారు. తర్వాత నూతన అతిథికి సకల సత్కారములతోనూ భోజనం పెట్టి ఉపచారాలన్నీ పూర్తయిన తర్వాత వారు విశ్రాంతి తీసుకున్నారు. నూతన అతిథి తన కార్యక్రమం ఎలా నెరవేర్చుకోవాలని పథకం వేసుకుంటూ పడుకున్నాడు. ఇంటి ఇంతటి మహాత్ముడైన వ్యక్తికి కోపం తెప్పించాలా? తాను ఎంతో తేలిక అని భావించాడు. కానీ చాలా కష్టమే, ఏం చెయ్యాలో రేపు అనుకుంటూ నిద్రించాడు. మర్నాడు ఉదయమే గోదావరికి స్నానానికి వెళ్ళగా ఆయనకు బహుమానంగా ఇస్తానన్న బ్రాహ్మణోత్తముడు కలిశాడు. విషయం ఎంతవరకు వచ్చిందని ప్రశ్నించాడు. ప్రయత్నం చేస్తున్నాను, సాధించి తీరుతానని ఈ అతిథి చెప్పాడు. ఏమీ ఎరగనట్లు ఏకనాథ్ గారింటికి వచ్చి ఉన్నాడు. ఏం చేస్తే ఆయనకు కోపం తెప్పించగలనని యోచిస్తూ గడుపుతున్నాడు. ఇంతలో ఏకనాథ్ మహారాజ్ వారు పూజాగృహంలో ఉండి, గిరిజాబాయి, ఈ నిర్మాల్యం తీసి జాగ్రత్తగా బయటపెట్టు అని పిలిచేసరికి నూతన అతిథి వెంటనే పోయి పూజకని ఏర్పాటు చేసిన పూలను తీసుకెళ్లి రోడ్డు పైన పడేశాడు. గిరిజాబాయి వచ్చి నిర్మాల్యం తీసుకెళ్లి దొడ్లో చెట్ల మొదట్లో వేసింది. ఏకనాథ్ వారు అభిషేకము అలంకారం పూర్తి చేసి పూజలకై పూల బుట్ట వంక చూడగా అందులో పూలు లేవు. గిరిజాబాయి పూ పూజకు పూలు తీసుకునిరా అంటూ సుతిమెత్తంగా అడిగారు. ఆమె బుట్టలో పూలు పెట్టాను చూడండి అన్నది. అవును గాని అవి పూజకు పనికి రాకుండా బజారు పాలైనాయి, మరికొన్ని తీసుకురా అన్నారు. ఏం జరిగిందో వారికి తెలిసిపోయింది. ఏం జరగనున్నదో కూడా తెలుస్తుందేమో. కొంచెంసేపు తనలో తాను మదనపడ్డాడు ఆ అతిథి. అయినా తన ప్రయత్నం మానలేదు. ఉద్ధవుడు ఎక్కడి నుండో కొన్ని పూలు తీసుకొచ్చి పూజకు సమర్పించాడు. ఈ పని అతిథి చేశాడని అందరికీ తెలిసింది. ఇందులో ఎవరూ కోపగించలేదే అని అతడు ఆశ్చర్యపోతున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలకు అందరూ కూర్చున్నారు. హరినామస్మరణతో భోజనాలు ప్రారంభమైనాయి. గిరిజాబాయి నెయ్యి వడ్డించేందుకు వచ్చింది. ఉద్ధవ్ వడ్డన చేస్తున్నాడు. సమయం చూచి ఈ బ్రాహ్మణుడికి ఒక ఆలోచన కలిగింది. ఇప్పుడు ఆ స్త్రీని పట్టుకుంటే ఏ భర్తకైనా తప్పక కోపం వస్తుంది అని మనసులోకి రావడమే తడవుగా లేచిపోయి ఆమె వీపు పైన ఎక్కి కూర్చున్నాడు. అది చూచి ఏకనాథులు, గిరిజ జాగ్రత్తగా పట్టుకో, పడితే ప్రక్కన వేడి పదార్థాలున్నాయి, ప్రమాదం అన్నారు. ఆమె కూడా అందుకు తగు విధంగా, ఆర్య, నాకు ఆ మాత్రం తెలీదా, కొడుకు అల్లరి తల్లికి కాకుండా మరెవరికి తెలుస్తుంది, జాగ్రత్తగానే పట్టుకున్నాను అని సమాధానం ఇచ్చేసరికి ఒక్క ఉదుటను దిగి ఆమె కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ ఏకనాథుల వారి కాళ్ళు పట్టుకుని రోదించడం మొదలుపెట్టాడు. స్వామి, మహానుభావ, నన్ నేను క్షమించరాని నేరాలు చేశాను. నన్ను మీరే కాపాడాలి. నేను పాపాత్ముడను. తమరు మహాపురుషులు, సాక్షాత్తు దైవస్వరూపులు. తమకు కోపం తెప్పించమని కుటిల స్వభావులైన వారు ప్రేరేపించగా నేను ధనానికి ఆశపడి ఈ ద దుష్కార్యానికి ఒడిగట్టాను. నా పాపానికి నిష్కృతే లేదు. శరణు శరణు. ఈ దౌర్భాగ్యుడే జన్మలో ఏ పాపం చేశాడో ఈ జన్మలో నిత్య దరిద్రుడైనాడు. ఆ దారిద్ర్యమే మళ్ళీ ఇటువంటి దౌర్భాగ్యపు పనులు పాల్పడేలాగున చేసింది. మహాత్మా, నన్ను క్షమించమని అడిగేందుకు కూడా నేను అనర్హుడనే. నాకేం శిక్ష విధిస్తారో విధించండి. శిరసా వహించి ఉత్తర జన్మ జన్ముండనై బుద్ధివంతు బుద్ధివంతుడుగా పుట్టగలవాడను అని ఏడుస్తున్నాడు. అక్కడ ఉన్నవారు అందరూ ఆశ్చర్యంతో, ఎవరు నిన్ను ప్రేరేపించారు, ఏమా కథ అని అడిగారు. అప్పుడు అతడు తన బిడ్డ పెళ్లి కొరకు ధన సహాయం కోరగా ఏకనాథునికి కోపం తెప్పిస్తే నీకు రెండు వందల రూపాయలు రొక్కం ఇస్తామన్నారు. అయ్యో, నన్ను మన్నించండి, వారికి నా ముఖం కూడా చూపించకుండా మా గ్రామానికి తిరిగిపోతాను అంటూ దుఃఖిస్తున్నాడు. ఏకనాథ్ మహారాజ్ చిరునవ్వులు నవ్వు నవ్వుతూ, విప్రోత్తమ, నాకు పరీక్ష పెట్టింది నీవని గాని ఆ బ్రాహ్మణులని గాని భావించను. నేను నమ్మి ఆరాధించే నా దైవమేనని విశ్వసిస్తాను. తమరేమీ బాధపడవద్దు. రెండు వందలు దక్కలేదని విచారించకండి విచారించకండి అంతకు రెట్టింపు లభిస్తుంది. దైవ కరుణామయుడని నమ్మండి. మన జీవితాలు శ్రీహరికి అంకితం చేస్తే రక్షకుడు శిక్షకుడు తన తానే అయి నడిపిస్తుంటాడు అని బుజ్జగించి ముందుగా భోజనం చేయమన్నాడు. బిక్కు బిక్కుమంటూ ఆ విప్రుడు భోజనం చేసి గిరిజాబాయికి మరలా పాదాభివందనం చేసి సెలవిప్పించమని కోరాడు. అంతలో ఏకనాథ్ మహారాజ్ వారు, ఓయి, ఇవిగో నీ నీ బిడ్డ పెళ్లి ఖర్చులకు రెండు వందల రూపాయలు తీసుకుని సలక్షణంగా పెళ్లి చెయ్యి. ఇప్పుడు చిన్న నాటకం ప్రదర్శించాలి. నాకు కోపం వచ్చినట్లు నీ వెంట పడతాను. వారు నీకు ఇస్తానన్న రూపాయలు కూడా ఇప్పిస్తాను, తీసుకో అని అందరూ చూస్తుండగా ముందు ఆ బ్రాహ్మణుడు పరిగెత్తుతుంటే వెనకాల ఒక కర్రతో ఏకనాథుల వారు వారింట్లో ఉన్న మిగిలిన సభ్యులు అందరూ తరుముకుని వస్తున్నారు. బహుమానం ఇస్తానని చెప్పిన బ్రాహ్మణుడు కొంగున కట్టుకున్న రెండు వందల రూకలు ముడివిప్పి ఆ బ్రాహ్మణుడుకు సమర్పించగానే అతడు ధోవతి కొంగున కట్టుకుని, ఏకనాథుడు కొట్టేస్తాడేమో, నేను పోతున్నా అంటూ పరిగెడుతూ కొంచెం దూరం పోయి, మహానుభావ, కృతజ్ఞతలు, పోయొస్తానని వెనక్కి తిరిగి ఏకనాథునికి చెప్పుతూ పోతున్నాడు. ఇక్కడి బ్రాహ్మణులు, ఇదేమిటి, మనం ధనం ఇచ్చాము, మన కృతజ్ఞతలు చెప్పకుండా ఏకనాథకు చెప్తాడేమిటి అని ఒకరి ముఖాలొకరు చూచుకుంటున్నారు. అంతలో వారింట్లో ప్రేక్షకులుగా సర్వం దర్శించుకున్న వారు వచ్చి, వెర్రి బాప వెర్రి బాపనయ్యలంటే మీరే, ఏకనాథుల వారు కోపగించారంటే నమ్మేశారు. ఆయన దగ్గర మీ పాచికలు పారుతాయా? మీరెంత చదువుకున్న వారైనా దుర్గుణాల పుట్టలు కాబట్టే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి నష్టపోతున్నారు. ఆ బాపనయ్యకు మేలే మేలే జరిగిందిలే. ఏకనాథుడు రెండు వందలు ఇచ్చారు, మీరు కూడా రెండు వందలు ఇచ్చారు. రెట్టింపు లాభం ఆయన పొందాడు. మీకు అవమానమే మిగిలింది. మీరు జ్ఞానం కలిగి ప్రవర్తిస్తే ముందు ముందు భగవంతుడు కరుణిస్తాడేమో అంటూ తలా ఒక మాట అంటుంటే ఊరి వారిలో తలవంపులైనాయి ఆ బ్రాహ్మణులకు. రామకృష్ణ హరి జయ జై, పాండురంగ హరి జయ జై.